దేశవ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ఎంతో సంబరాలతో ఆనందంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఇరు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఈ యొక్క వినాయక చవితి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. అంతేకాకుండా నవరాత్రులను నిర్వహించుకొని ఆయా ప్రాంతాలలో గణనాథులను ప్రదర్శించుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క తొమ్మిది రోజులు కూడాను సంబరాలు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనము సుండిపెంట అంటే శ్రీశైలం మండలం సుండిపెంటలోని వైజాగ్ క్యాంపు వద్ద మనమైతే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ సంబంధించి ఇక్కడ అంటే ఇక్కడ సంబంధించి అయితే ఉద్యోగులు కావచ్చు, ఇక్కడ పనిచేసే కావచ్చు, కార్మికులు కావచ్చు, తమ సొంత నిధులతో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని గణనాథుని పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు మనము ఈ యొక్క గణనాథుడిని ఎంతో అంగరంగ వైభవంగా అలంకరించుకున్నాడు. ఇక్కడైతే మనం చూడొచ్చు సైడు స్టార్టింగే ఎడమవైపు అయితే పూలతో ఇక్కడ అలంకరించుకొని ఆ తర్వాత మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతో అంగరంగ సుందర సుందరంగా అయితే దీన్ని తీర్చిదిద్దిన పరిస్థితి ఉంది. వినాయక చవితి పర్వదిన సందర్భంగా ఈ యొక్క ఈ గణనాథుని అయితే పూజలు అందుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడైతే సుండిపెంటలో అయితే ఈ యొక్క విగ్రహం దగ్గర మాత్రము ప్రత్యేక పూజలను నిర్వహించుకొని అలాగే పూలతోనూ అలాగే అంటే అంటే దీపారాధనకు సంబంధించిన దీపాలు అలాగే పూజలతో ఇక్కడ గణనాథుడికి అయితే పూజలు చేసిన పరిస్థితి ఉంది. మన వద్ద నిర్వాహకులు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వైజాగ్ క్యాంపు సంబంధించి ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు, అలాగే ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలా సంబరాలు నిర్వహిస్తున్నారు అనేది మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పండి, ఎలా మీరు ఇక్కడ సంబరాలకు సంబంధించి ఎలా చేసుకుంటున్నారు, ఈ విగ్రహానికి సంబంధించి అయితే ఈ పూజలు ఎలా నిర్వహిస్తున్నారు, ఎన్ని రోజులు చేస్తున్నారు?
మేము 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 ప్రతి ప్రతి సంవత్సరము ఐదు రోజులు పూజలు చేస్తాము. ఇరవై ఏడు టు ముప్పై ఒకటి వరకు డైలీ పూజలు చేసుకుంటా పూజలు పిలుచుకొని ప్రతి ఒక్క భక్తులకి ఇబ్బంది లేకుండా డైలీ పూజలు చేసుకుని పూజారి పొద్దున సాయంత్రం డైలీ వచ్చి పూజలు చేసి ప్రతి ఒక్క ఆరతి, ప్రతి ఒక్క దీపారాధన, ప్రసాదము ప్రతి ఒక్కరు అందేలాగా చేసుకుంటాము. ఇలాగే ప్రతి సంవత్సరం ఇప్పటికీ ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నాము గల్లీలో. ఇలా ప్రతి ఒక్కరు ఇక్కడ భక్తులందరూ వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని హ్యాపీగా గణపతి రోజు ఊరేగింపు రోజు అందరూ పాల్గొని హ్యాపీగా ఈ వైజాగ్ క్యాంప్ అంతా సరదాగా కలిసి చేసుకునే వైజాగ్ క్యాంప్ ఇది.
మా ప్రధానంగా అంటే వినాయక చవితి అంటేనే ఎంతో సంబరాలు అంటే సంతోషాలతో కూడిన పని. కులమతాలకు అతీతంగా అయితే ఈ యొక్క వినాయక చవితిని జరుపుకుంటారు. అదేవిధంగా గణనాథుడికి ఇక్కడ అంటే నిమజ్జన కార్యక్రమం ఐదు రోజులు ఉండొచ్చు, ఏడు రోజులు ఉండొచ్చు, అలాగే పదకొండు రోజులు ఉండొచ్చు. దీనికి సంబంధించి అంటే మహిళలుగా మీరు ఏ రకంగా దీని సంబరాలు చేసుకుంటారు?
మేము ఐదు రోజులు కూడా వచ్చి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాలు అన్ని పాటలు పాడుకోవడం, కుర్చీలు అవన్నీ ఆడుకుంటాం మేము. తర్వాత వచ్చేసి నైవేద్యాలు అన్నీ చేస్తాము మేము, అమ్మవారికి ఇస్తాము. మళ్ళీ దసరాకు కూడా మేము అమ్మవారికి ఇచ్చుకుంటాం. మళ్ళీ ఉగాదికి కూడా మళ్ళీ అమ్మవారికి ఇచ్చుకుంటాం. మేము మేము అన్నీ చేస్తూనే ఉంటాం. ఎప్పుడు మేము ఒకవేళ కూలోళ్ళమైనా కానీ మేము అన్నీ చేసుకుంటాం. మాకు దేవుళ్ళు అంటే భక్తి ఎక్కువ మాకు.
చల్లగా చూసే వినాయకుడు కావచ్చు, అలాగే ఇక్కడ సంబంధించి అంటే కులమతాలకు సంబంధించి కావచ్చు కావచ్చు అలాగే కార్మికుడు అని లేదు, ఉద్యోగం లేదు, అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ చేస్తారు. పిల్ల పాపలతో ఎలా పూజలు నిర్వహించుకుంటారు?
అందరం బాగా చేసుకుంటారండి. కులము మతం అని ఆలోచించారు ఇక్కడ. ఈ కులం ఆ కులం అని అంటారు. మాకు కూడా ఆడవాళ్ళకి పిల్లలకి ఆటల పోటీలు, ఉట్లు కొట్టించేది అన్నీ చేపిస్తారు. మా పిల్లలు కూడా మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. మగ పిల్లలని కూడా మమ్మల్ని ఆడవాళ్ళు ముందుకు నడిపిస్తున్నారు. ఏటికైనా బాగా ప్రసాదాలకైనా ఏటికైనా వెనకాడరు. నువ్వు పెట్టాలా నేను పెట్టాలని అనరు. అందరం కలిసికట్టుగా ఆమె పెట్టినప్పుడు మనం ఎందుకు పెట్టకూడదని పోటీల మీద పెట్టుకుంటున్నాం. కిందటి సంవత్సరం మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని అన్నదానం కూడా చేపించాము. వినాయకుడి దయవల్ల వచ్చింది అనుకొని మేము చేపించుకున్నాం.
మా ప్రధానంగా అంటే మనకి ఈ విగ్రహము అంటే ఆ గణనాథుని నిర్మించుకున్న తర్వాత లడ్డూకు సంబంధించి కూడా ఎంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఈ లడ్డూకు సంబంధించి అంటే పాట పాడడానికి మీరు ఏమన్నా పోటీ పడతారమ్మా?
పోటీ అందరు పాడు బాగానే పాడతారు. పాడ పాడడం బాగానే పాడతారు. ఇది అది అని ఉండదు. చిన్న ఏ ఎట్ట పడితే
అంటే ఈ లడ్డు పాడుకోవడం వలన మీకు ఏమన్నా సుఖ సంతోషాలు కానీ, అదే మీకు అనుకోకుండా ఏమైనా అదృష్టం కలిసి రావడం కానీ ఉంటుందా? అట్లా ఏమన్నా నమ్మకం
ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. ఉండకుండా అయితే ఉండదు.
బాగా చేస్తారు సార్.
నవ్వు
అంటే ఎలా దీని సంబరం ఎలా చేస్తున్నారు? డ్యాన్సులు వేస్తున్నా వినాయకుడి దగ్గర అంటే రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి, అలాగే ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, సంబరాలు ఎలా చేసుకుంటున్నావు?
బాగా చేసుకుంటాం సార్.
బాగా చేసుకుంటున్నారా? మీ నాన్న అమ్మ ఒప్పుకుంటున్నారు బాగా చేసుకోవడానికి? నా మీరు చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు?
ఆ, ఏముందన్న, అందరిలానే మామూలుగా పండగ అంటే ఉత్సవంలానే చేసుకుంటాము. ఒకరిలా ఒకరిని తప్పించి లేకుండా మొత్తం ఆనందంగా చేసుకుంటాం. అది అందరం కలిసి బాగా నీట్గా చేసుకుంటాం పండగ.
ప్రధానంగా ఎంతో అంగరంగ అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ వినాయక చవితి చేసుకున్న సందర్భంగా ఉంది. ఐదు రోజులకు సంబంధించి ఇక్కడ గణనాథుడికి పూజలు అందించి తద్వారా గణనాథుడికి నైవేద్యాలు అలాగే పూజలను నిర్వహించి ప్రతిరోజు కూడా పూజలతో ఈ యొక్క పూజలను పూజలను నిర్వహించుకొని తద్వారా ఆ యొక్క గణనాథుడికి అయితే పూజలు అందిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అంతేకాకుండా సుదూర ప్రాంతాల్లో కూడా చదువుకున్న వాళ్ళు కానీ కుటుంబాలు కానీ ఖచ్చితంగా ఈ యొక్క ఈ వినాయక చవితి పండుగకైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎంతో ఆనందంగా ఉంటామని, అలాగే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం, అలాగే అంటే నిమజ్జనం సంబంధించి గణనాథుకి వెళ్ళేటప్పుడు ఆ లడ్డు పాట కూడా ఉంటుంది. ఆ లడ్డు పాడుకోవడం వలన ఎంతో సుఖ సంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని కూడా ఇక్కడ ఈ మహిళలు కావచ్చు, ఇక్కడ ఉన్న నిర్వాహకులు కావచ్చు ఎంతో నమ్మకంతో అయితే ఉన్నారు. ఏదైతేనేమి ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ వైజాగ్ క్యాంప్ కాలనీని అయితే ఈ యొక్క గణనాథుని నిర్మిస్తూ అలాగే పూజలు అందిస్తూ ఆ యొక్క గణనాథుని యొక్క ఆశీస్సులు పొంది తద్వారా ఈ యొక్క కాలనీ అంతా కూడా ఆయా ఆరోగ్యాలు సస్యశ్యామలుగా ఉండాలని ఇక్కడ కాలనీ వాసులు కూడా కోరుకున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, శ్రీశైలం ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.